Audio.
అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. అందరికీ జై భీమ్. ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో అన్ని పార్టీలు ఖచ్చితంగా బంద్ పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. ఈ బంద్ పిలుపులో భాగంగా అన్ని పార్టీలు కలిసి రావడం జరిగింది. పార్టీలంటే ఏదో పార్టీలు కాదు, పార్టీలలో పనిచేస్తున్నటువంటి బీసీ నాయకులు మాత్రమే రావడం జరిగింది. ఎందుకంటే బీసీ నినాదం మీద బీసీలు ఐక్యంగా ఉన్నారని అయితే ఇప్పుడు మేము భావిస్తున్నాం. అందులో భాగంగా పెద్దపల్లి నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ కూడా జిల్లా స్థాయిలో వారికి మద్దతు తెలపడం జరిగింది. కానీ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా కాన్షీరామ్జీ గారు బీసీల వెనుకబాటుతనానికి పరిపాలనే ముఖ్యమైన కారణమని కూడా వారు ఉద్దేశి వాళ్ళు ఆలోచన చేసి బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ కాదు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరగడం లేదని చెప్పి కాన్షీరామ్జీ ఆలోచన చేసి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది, ఓన్లీ బీసీల కోసమే. కానీ ఇలా బీసీలు బీజేపీలో, బీఆర్ఎస్లో అండ్ కాంగ్రెస్లో పనిచేస్తూ వారికి ఓట్లప్పుడు వీళ్ళు యంత్రాలుగా పనిచేయడమే జరుగుతుంది బీసీ నాయకులు. కానీ వీళ్ళు ఎప్పుడైతే మనకు ఎక్కడ న్యాయం దొరుకుతుందనే ఆలోచన బీసీ నాయకులలో సన్నగిల్లింది, దాన్ని ఇప్పటికైనా కనువిప్పు చేసి వాళ్ళు మేలుకొని బహుజన్ సమాజ్ పార్టీ ఏంటిది, కాంగ్రెస్ పార్టీ ఏంటిది, బీజేపీ ఏంటిది, బీఆర్ఎస్ పార్టీ ఏంటిది, పార్టీ పార్టీ ఏంటిది అనేది కూడా వాళ్ళు గ్రహించాలి. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కులగణన చేసిన తర్వాత ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రం ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పింది. అంటే అట్లా చేసుకుంటే చెల్లదని కేంద్ర ప్రభుత్వానికి తెలిసినా ప్రాంతీయ ఈ రాష్ట్ర పార్టీ రాష్ట్ర అధికార పార్టీ ఏం చేసినా చెల్లదని తెలిసినా, చట్టం లేకుండా ఏది చెల్లదని తెలిసినా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని చెప్పడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం సరే వాళ్ళు వాళ్ళ తోచిన రీతిలో దాన్ని జీవో చేసి ఫార్టీ పర్సెంట్ మా తెలంగాణలో రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎందుకు ఇదంతా మళ్ళా బూడిదలో వచ్చిన పన్నీర్ అవుతుందని వాళ్ళకు తెలుసు. కానీ ప్రజలను తప్పుదో పట్టించడానికి, ప్రజల ఆలోచన మార్చడానికి, అధికారం చేజిక్కించుకోవడానికి మాత్రమే పార్టీలు పన్నిన కుట్ర అని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను సభాముఖంగా చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మేము ఏం గ్రహించినామంటే బీసీలు మేలుకొని ఏకదాటికి రానంత వరకు ఎప్పుడు కూడా రిజర్వేషన్ అనేది కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ కాదు ఫార్టీ టూ పర్సెంట్ కూడా అమలయ్యే పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న మనం చూసినట్లయితే టెన్ పర్సెంట్ ఇవ్వవలసిన అవసరమే లేదు. టెన్ పర్సెంట్ బిల్లును అవలీలగా వాళ్ళు ఆమోదించ చేసుకున్నారు. మరి ఫిఫ్టీ టూ ఉన్న పర్సెంట్ ఉన్న బీసీలకు బిల్లు పెట్టడానికి ఎవరటం వచ్చిండ్రు, ఏ పార్టీ అడ్డం వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియ తెలియడం జరుగుతుంది. కావున బీసీ నాయకులు, బీసీ మేధావులు ప్రతి ఒక్కరు ఇప్పటికైనా కనువిప్పు కలిగి వాళ్ళు బహుజన్ సమాజ్ పార్టీ వైపు చూడాలి. బహుజన్ సమాజ్ పార్టీ ఏంటిదో, ఎవరి కోసం పనిచేస్తుందో అని చెప్పి కూడా పరిశీలన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.